Hi friends, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। <clears throat> Friends, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి మనకు డ్రై ఫాడర్ ఎండు మేత అనేది మనకు డైరీలకి, గోట్ అండ్ షీప్ ఫామ్కి సప్లై చేస్తున్నారు బ్రదర్. సో ఈ డ్రై ఫాడర్ అనేది మనకు చాలా అవసరం. అది ఆవులు కానీ గేదెలు కానివ్వండి, లేదా గొర్రె పొట్టేళ్ళు కానివ్వండి, మనకు ఖచ్చితంగా ఉండాల్సిన మేత ఇది. సో ఇక్కడ వచ్చేసి మనకు కంది పొట్టు, శనగపొట్టు, వరిగడ్డి ఇవి ఒక రకమైన రేటు. ఇంకా శనగపొట్టు, పల్లి పొట్టు అనేది ఏదైతే ఉందో వాటికి సపరేట్ ధర అనేది ఉంది. సో కావాలనుకున్న వాళ్ళు రైతు బ్రదర్ నెంబర్ టైటిల్ దగ్గర మీకు కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. ఈ కంది, శనగ, సోయా పొట్టు వచ్చేసి 8 రూపాయలు. లోడింగ్ అన్లోడింగ్ ఛార్జెస్ అనేటివి సపరేట్గా ఉంటాయి. పల్లి పొట్టు వచ్చేసి 12 రూపాయలుగా చెప్పున్నారండి. దానికి కూడా ఛార్జెస్ అనేటివి లోడింగ్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి. ఈ ధరలు వచ్చేసి మనకు తెలంగాణ లోకల్గా ఉండే వాళ్ళకి మాత్రం, హైదరాబాద్ చుట్టుపక్కల ఉండే వాళ్ళకే. సో ఒక బండికి వచ్చేసి 4.5 నుంచి 5 టన్నుల దాకా అనేది ఇది ఒక బండికి పడుతుంది స్టోర్ చేసుకోవడానికి. అలాగే దూరం మారే కొద్దీ ఈ ధరలు అనేటివి మారుతూ ఉంటాయండి. ఒక్కొక్క సీజన్లో ఒక్కొక్క రకమైన గడ్డి అనేది ఇక్కడ అందుబాటులో ఉంటుంది. కొత్తగా మనకు ఈ పొట్టేళ్ళు, గొర్రెలు కానివ్వండి, డైరీ ఫామ్ పెట్టుకునే వాళ్ళు కానివ్వండి, మీకు కావాలంటే బ్రదర్ కాల్ చేయండి, సప్లై చేస్తారు. అలాగే ఒక్కొక్క సీజన్లో ఒక్కొక్కటి దొరుకుతుంది అనమాట. ఒక సీజన్లో కందిపొట్టు, ఇంకో సీజన్లో అది వరిగడ్డి, ఇంకో సీజన్లో అది సోయాబీన్, ఇలాంటివి దొరుకుతూ ఉంటాయి. సో మీరు పాత వాళ్ళు ఉన్నా కానీ మీరు డ్రై ఫాడర్ అనేది యూస్ చేస్తే అది పొట్టేళ్ళు కానివ్వండి, ఆవులు గేదెలు కానివ్వండి, మనకు మంచి రిజల్ట్స్ అనేది ఉంటుంది. సో పాల రూపంలో కూడా శాతాలు పెరిగే అవకాశాలు ఉంటాయి. అలాగే పొట్టేళ్ళు గొర్రెలు కనుక అయితే మనకు అది అధిక బరువు పెరగడానికి చాలా ఉపయోగపడుతుంది. సో డ్రై ఫాడర్ అనేది ఖచ్చితంగా ఉండాలండి ఫామ్లో వచ్చేటప్పటికి. ఇది తెలంగాణ స్టేట్ నుంచి ఉన్నాయండి. అంటే మీకు హైదరాబాద్ చుట్టుపక్కల ఉంటే ఈ ధర, లేదంటే ధర మారుతుంది అనేసి ఎందుకు చెప్తున్నామంటే, ఈ బండి లోడ్ వేసేటప్పుడు చాలా హెవీగా ఉంటాయి. 4.5 నుంచి 5 టన్నుల దాకా వస్తుంది. అది లాంగ్ జర్నీ చేయాలంటే చాలా కష్టం అయిపోతుంది. సో అందుకనే తెలంగాణ చుట్టుపక్కల ఉండే వాళ్ళకి ఈ ధరలు ఇక్కడ దాకా మనకు ట్రాన్స్పోర్ట్ అనేది అవైలబుల్ ఉంటుంది. దూరం మారే కొద్దీ ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మారుతూ ఉంటాయి అన్నమాట. అప్పుడు మనకు కేజీ 8 రూపాయలు అనేది 9 రూపాయలు, 10 రూపాయలు అట్లా వెళ్ళిపోతూ ఉంటుంది. ఇది అడ్రస్ వచ్చేసి తెలంగాణ స్టేట్, కామారెడ్డి జిల్లా, గాంధారి మండలం, బీర్బల్ తాండా నుంచి ఉంది. సో నెంబర్స్ అయితే మీకు ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తూ ఉన్నాయి, టైటిల్ దగ్గర ఉంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. కంది పొట్టు, శనగపొట్టు, సోయా పొట్టు, వరిగడ్డి, పల్లి పొట్టు అనేటివి దొరుకుతూ ఉంటాయి మన దగ్గర సప్లైకి. సో సీజన్ వారీగా మారుతూ ఉంటాయి. లోడింగ్ ఛార్జెస్ అనేటివి సపరేట్గా ఉంటాయి. ఏదైనా ఒక పక్క నుంచి లోడ్ ఎత్తే ఛార్జ్, అన్లోడింగ్ ఛార్జ్ అనేది ఏదో ఒక పక్క నుంచి ఛార్జెస్ అనేటివి ఉంటాయి. బ్రదర్ కాల్ చేయండి. శ్రీరామ్ బ్రదర్ పేరు వచ్చేసి, కామారెడ్డి జిల్లా, గాంధారి మండలం నుంచి డ్రై వాటర్ అనేది సప్లై.